హలో అందరికీ, నేను మీ శ్రావణి. ఇవేంటో గుర్తుపట్టారా? ఉసిరికాయలు. మన ఉసిరికాయలతో స్వీట్ లాగా చేసుకొని రోజుకు రెండు తింటే మంచిది అనుకుంటాం కదా, అవే అనమాట ఇవి. కాకపోతే స్టార్టింగ్ ప్రాసెస్ తీయలేదు కాబట్టి చెప్తాను చూడండి, వినండి. ఉసిరికాయల్ని మామూలుగా ఇడ్లీ కుక్కర్లో ఆవిరి మీద ఉడకబెట్టేయండి ఒక 15 మినిట్స్. ఆ తర్వాత వాటిని చక్కగా ఇలా గింజ వేరు చేసి ఒలిచేసి, మనం ఎంత స్వీట్ తింటామో అంత, కేజీ కాయలకి ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ బెల్లం కలిపేసి ఇలా పెట్టేస్తే, ఇది ఇప్పుడు పెట్టి నేను 3 డేస్ అవుతుంది. ఆ బెల్లం కలిపేసి, అంటే అలా ఉడికిన ఉసిరికాయలకి ఇలా బెల్లం కలిపేసి పెడితే ఇలా పీల్చుకుంటుంది అనమాట. వీటిని ఒక 3 డేస్ ఇలా నైట్ 3 డేస్ ఉన్నాక రేపు చక్కగా ఎండలో ఒక పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఇట్లా వీటిని ఇలా చక్కగా నీళ్ళు వార్చేసి ఎండబెట్టారనుకోండి, ఒక 2 డేస్ ఎండబెట్టారనుకోండి, డ్రై అయిపోతాయి. అలా తీయ తీయగా పుల్ల పుల్లగా వగర వగరగా రోజు రెండు తింటూ ఉంటే, మార్నింగ్ లేవగానే తింటే చాలా మంచిదనమాట. మీకు అవి డ్రై అయ్యాక చూపిస్తాను. Okay friends, thank you. ఉసిరికాయలు దొరికినప్పుడల్లా ఇలా చేసుకోండి, చాలా హెల్దీ, జుట్టుకు కానీ దేనికైనా ఎనర్జీ ఉంటుంది. సి విటమిన్ కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా ఇలా. నేను డ్రై అయ్యాక ఇవన్నీ బెల్లం వాటరే, మనం బెల్లం కలిపాక ఈ వాటర్ అనేవి అవే వచ్చాయి. వాటర్ అసలు కలపలేదు, ఇవి నీళ్ళు అనుకోకండి, అసలు మనం వాటర్ కలపలేదు. కొంచెం ఉడికాక వీటికి బెల్లం కలిపేస్తే ఇలా ఊరి ఇలా పడుతుందన్నమాట, నానుతున్నాయి బెల్లంలో అలా అనమాట. Okay friends, thank you, thank you, thank you, bye. Subscribe.
ఇగో ఇలా 2 రోజులు ఎండలో ఎండిపోయాక ఇలా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇలా సాఫ్ట్గా ఉంటాయి. పొద్దున్నే పరిగెడుపున లేవగానే రోజుకు రెండు తినండి చక్కగా ఇలా గాజు బిరడాలో. చూసారా ఫ్రెండ్స్, ఇగో 2 డేస్ తర్వాత ఎండితే ఇలా అయ్యాయి అనమాట. చక్కగా ఇలా ఇలా ఓపెన్ చేస్తే సూపర్ టేస్టీ. అయితే కొంచెం నేను షుగర్ పౌడర్ చల్లాను అనమాట. కొంచెం అంటే వగరుండకుండా ఇట్లా అతుక్కోకుండా, చేతికి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఉసిరికాయలతో రోజు అంటే ఇలా చేసి పెట్టుకోండి. గాజు బిరడాలో ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. రోజుకు రెండు తినండి. నీరసం ఉన్నా లేకపోతే జుట్టుకి హెల్దీ కావాలన్నా ఇలా దేనికైనా C vitamin, morning C vitamin. ఒక ఉసిరికాయ ఉసిరికాయ తినలేం కాబట్టి ప్రతిరోజు ఇలా బెల్లంతో చేసుకొని తిన్నారనుకోండి, చాలా మంచిది, healthy. Okay, thank you so much friends, thank you.